Hello guys, welcome to Souji small kitchen. ఈరోజు ఎంతో ఎమ్మి ఎమ్మి దొండకాయ గ్రేవీ కర్రీతో మీ ముందుకు వచ్చేసానండి. చూస్తున్నారుగా ఎంత బాగుందో దొండకాయ గ్రేవీ కర్రీ అనేది. దొండకాయ ఫ్రై ఇష్టం లేని వాళ్ళు ఇలా నేను చెప్పినట్టు దొండకాయ గ్రేవీ కర్రీ చేసుకోండి. సూపర్ అంటే సూపర్ ఉంటుంది. ఇది అన్నంలోకి కానీ, చపాతీలోకి కానీ, రోటీలోకి కానీ చాలా అంటే చాలా బాగుంటుందండి. చూస్తున్నారుగా అసలుకి ఎంత బాగుందో, చూస్తుంటే ఇప్పుడే తినాలనిపిస్తుంది కదా, అంత బాగుంటుందండి. ఈ గ్రేవీ కర్రీ ముక్కలు ఎంత చూస్తుంటే ఇప్పుడే తినాలనిపిస్తుంది కదా, అంత బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు కనుక మన ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మన ఛానల్లో మంచి మంచి కుకింగ్ వీడియోస్ ఉన్నాయి, మన ఛానల్ సపోర్ట్ చేయండి. ఇలా మంచిగా గ్రేవీ కర్రీ రావాలంటే మనం ముందుగా దొండకాయలు, ఫ్రెష్ దొండకాయలు తీసుకొని వాటర్లో ఒక టెన్ మినిట్స్ నానబెట్టుకోండి. పైన మొత్తం జిగురులాగా ఉంటుంది, అందుకోసమే ఒక టెన్ మినిట్స్ నానబెడితే దానిపైన ఉన్న జిగురంతా మనం కట్ చేసేటప్పుడు వెళ్ళిపోతుంది. దొండకాయలు అంటేనే చాలండి, దానిపైన మొత్తం ఇలా బొంకలాగా ఉంటుంది. ఎందుకంటే దొండకాయలు కట్ చేసేటప్పుడు ఇలా బొంక వచ్చినట్టు వస్తుందండి. ఆ బొంక మొత్తం దొండకాయల పైన ఉండడం వల్ల అది కట్ చేసేటప్పుడు ఇలా బొంక బొంక జిగురు జిగురుగా అనిపిస్తుంది. అందుకోసం ఒక టెన్ మినిట్స్ మనం వాటర్లో నానబెడితే దానిపైన ఉన్న బొంక జిగురు అంతా ఇలా మనం రుద్ది కడిగి కోస్తుంటే దానిపైన ఉన్నదంతా వెళ్ళిపోతుంది. అందుకోసమే ఇలా వాటర్లో నానబెట్టి కట్ చేసుకోండి. తొం ఈజీ ప్రాసెస్ అండి ఇది. మీకు కనుక తెలియకపోతే ఇప్పుడు నేను చెప్పినట్టు ట్రై చేయండి. తొందరగా దానిపైన ఉన్న జిగురు బొంక అంతా వెళ్ళిపోయి మనకు దొండకాయలు అనేది ఫ్రెష్గా నీట్గా ఉంటాయి. అప్పుడు మనం కట్ చేసుకోవడం చాలా ఈజీగా అవుతుంది. ఇలా పొడుగ్గా కట్ చేసుకోండి, రౌండ్గా కాకుండా ఇలా పొడుగు కట్ చేసుకుంటే మనం ఇలా గ్రేవీ కర్రీ చేసుకున్నప్పుడు అవి మంచిగా పీసులు లాగా ఉంటాయండి. అదే మనం రౌండ్గా చిన్న చిన్నగా కట్ చేస్తే అవి మొత్తం కుళ్ళు కుళ్ళు అయిపోతాయి గ్రేవీ కర్రీ కాబట్టి. అందుకోసమే ఇలా మంచి పొడుగ్గా కట్ చేసుకుంటే మనం తినేటప్పుడు కూడా చాలా యమ్మీగా ఉంటుంది, జ్యూసీగా ఉంటుంది. ముక్క అనేది మనం తింటుంటే మనకు ఒక ఫీలింగ్ అనిపిస్తుంది, దొండకాయ అనేది చాలా ఎమ్మి ఎమ్మిగా అనిపిస్తుందండి. అందుకోసమే మీరు ఇప్పుడు నేను చెప్పిన మెథడ్లో కట్ చేసుకోండి ఇలా పొడుగ్గా. చాలా అంటే చాలా బాగుంటుందండి గ్రేవీ కర్రీ అనేది. దొండకాయ ఇష్టం లేని వాళ్ళు ఎవరైనా సరేనండి ఇప్పుడు నేను చెప్పిన మెథడ్లో ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది చాలా ఈజీ ప్రాసెస్ అండి. కొత్తగా వంట నేర్చుకునే వాళ్ళు కూడా ఇప్పుడు నేను చెప్పిన ట్రై చేయండి. చాలా ఈజీ ప్రాసెస్, మన ఇంట్లో ఉన్న వాటితోనే చాలా ఈజీ ట్రై చేసుకోవచ్చు. మనం ఎక్కువ శ్రమ పడాల్సిన అవసరం కూడా లేదు. ఇందులో మసాలా ఏమి ఎక్కువ యాడ్ చేయనండి. ఎక్కువ యాడ్ చేయకుండా మరి మసాలా లేకుండా ఎంత టేస్టీగా కూడా ఉంటుంది కర్రీ. ఎందుకంటే మసాలా ఇష్టం లేని వాళ్ళు మసాలా అవాయిడ్ చేసుకొని ఎలా చేసుకోవాలో, ఈ గ్రేవీ కర్రీ టేస్ట్ ఎలా ఉండాలో ఇప్పుడు మన వీడియోలో నేర్చుకుందామండి. కొంత మసాలా పడుతుంది, పడదు. అందుకోసమే మసాలా లేకుండా గ్రేవీ ఎమ్మీగా ఉండడం ఎలాగో ఇప్పుడు నేను చెప్పిన మెథడ్లో చేసుకోండి. చాలా అంటే చాలా ఎమ్మీగా ఉంటుందండి. చాలామంది అన్ని వీడియోలలో మసాలాతోని చేసి చూపిస్తానండి ఈ దొండకాయ కర్రీ అని. మసాలా లేకుండా టేస్ట్ ఎలా ఉంటుందో ఇప్పుడు మేము చెప్పిన మెథడ్లో చేసుకోండి. చాలా అంటే చాలా బాగుంటుంది. మసాలా ఇష్టం లేని వాళ్ళు ఏ మసాలా లేకుండా మనం ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తోనే చాలా టేస్టీగా ఈ దొండకాయ గ్రేవీ కర్రీ అనేది తయారు చేసుకోవచ్చు అండి.
మామూలుగా ఊరికే మనం దొండకాయ ఫ్రై, దొండకాయ వేపుడు అలాంటివి చేసుకుంటాం. అలా చేసుకొని రొటీన్గా మనకు బోర్ కొట్టినప్పుడు ఇలా మనం మంచిగా గ్రేవీ కర్రీని తయారు చేసుకోవచ్చు అండి. కొంతమందికి మసాలా గ్రేవీ కర్రీ కూడా బోర్ కొడుతుంది. అలా కాకుండా బోర్ కొట్టిన వాళ్ళు ఇప్పుడు నేను చెప్పిన మెథడ్లో ట్రై చేసుకోండి. చాలా అంటే చాలా బాగుంటుంది అండ్ ఎమ్మీగా కూడా ఉంటుంది. ఈ రోజులలో చాలా వరకు మసాలా తగ్గించి తినమంటారు కదండి, అందుకోసమే మసాలా లేకుండా అండ్ ఎమ్మీగా ఉండాలంటే ఇప్పుడు నేను చెప్పిన మెథడ్లో ట్రై చేయండి. దొండకాయని ఫ్రెష్గా తీసుకోండి. మన ఇంట్లో కాసిన దొండకాయ అయితే ఇంకా టేస్ట్ ఉంటాయండి. కానీ ఇంట్లో కాసిన దొండకాయ అంటే అందరికీ వీలు ఉండదుగా. కొంతమందికి ప్లేస్ ఉంటే పెట్టుకుంటారు, కొంతమందికి ప్లేస్ లేకపోతే పెట్టుకోలేరు కదండి. అందుకోసమే ప్లేస్ లేని వాళ్ళం ఏం చేస్తాం, కొనుక్కొచ్చుకొని కోసుకుంటాం. ప్లేస్ ఉన్న వాళ్ళు అయితేనే మంచిగా ఇంట్లో కాపించుకొని ఫ్రెష్గా చెట్టుకు తెంపి దొండకాయలని ఇలా కోసుకొని మంచిగా ఎప్పటికప్పుడు వండుకుంటారు ఫ్రెష్గా. అవి ఇంకా టేస్ట్ ఉంటాయండి. ఎమ్మటే చెట్టు నుంచి తెంపి వండిన దొండకాయలు ఎట్లయినా టేస్ట్ ఉంటాయి. మనం ఇలా మార్కెట్ నుంచి కొనుక్కొచ్చుకున్న ఎంత ఫ్రెష్గా కొనుక్కొచ్చుకున్న టేస్ట్ అనేది తక్కువనే ఉంటుంది. కానీ దొండ చెట్టు బాగా కాస్తుందండి. ఎందుకంటే మా ఇంట్లో ఇంతకుముందు దొండ దొండ చెట్టు అనేది ఉండేది. ఎన్ని పూలు పూస్తే అన్ని కాయలు కాసేదండి. అసలుకి చాలా అంటే చాలా కాస్తాయి. మనం తెంపుతూ ఉంటే టూ డేస్కి ఒకసారైనా ఒక త్రీ ఫోర్ కేజెస్ అయినా దొండకాయలు వెళ్తాయండి. అన్నీ బాగా కాస్తాయి దొండకాయలు అనేవి. మనము ప్లేస్ కొంచెం ప్లేస్ ఉంటే మాత్రం పెట్టుకోవడానికి ట్రై చేయండి. మా ఇంట్లో చాలా కాస్తుందండి, కానీ పురుగు వచ్చిందని చెప్పి తీసేసాము. మళ్ళీ తెచ్చి మళ్ళీ పెట్టాలండి. అలా పెట్టినప్పుడు మీకు చూపిస్తాను ఎలా కాస్తుంది అంటే చాలా బాగా కాస్తుంది. అసలుకి మనం ఏ తెంపుదామంటే ఈరోజు తెంపితే మళ్ళీ ఈవినింగ్ టూ డేస్లలో మళ్ళీ కాపు వస్తూనే ఉండదండి. ఎన్ని పూలు పూస్తే అన్ని కాయలు కాస్తాయి దొండ చెట్టు. మీకు కనుక ప్లేస్ ఉంటే పెట్టుకోండి, ఇంట్లో ఫ్రెష్ దొండకాయలు వస్తాయి. దొండకాయలు ఇష్టం లేని వాళ్ళు కూడా ఇప్పుడు నేను చెప్పినట్టు ట్రై చేయండి, చాలా ఇష్టంగా తింటారు ఈ గ్రేవీ కర్రీ అనేది. ఇది అన్నంలోకి కానీ, రోటీలోకి కానీ, చపాతీలోకి కానీ అండ్ నైట్ డిన్నర్లోకి జొన్న రొట్టెలోకి కానీ చాలా బాగుంటుంది. ఎందుకంటే గ్రేవీ కర్రీ కదండి, మంచి గ్రేవీ పెట్టుకొని ముక్కని పెట్టుకొని తింటుంటే చాలా బాగుంటుంది. ముక్కలు కూడా చాలా ఎమ్మీగా ఉంటాయి గ్రేవీ కర్రీలో. మనం దొండకాయ ముక్కలు ఇష్టం లేని వాళ్ళు కూడా ఈ గ్రేవీ కర్రీలోని ముక్కలు చాలా ఇష్టంగా తింటారు, అంత ఎమ్మీగా ఉంటుంది. ఇప్పుడు నేను చెప్పిన మెథడ్లో ట్రై చేశారంటే మీకు కనుక ఇప్పుడు మన ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మన ఛానల్లో మంచి మంచి కుకింగ్ వీడియోస్ ఉన్నాయి చూడండి. మన ఛానల్ సపోర్ట్ చేయండి. ఇలా పొడుగ్గా కట్ చేసుకోవాలండి, మరీ సన్నగా కట్ చేసుకోకండి. పొడుగ్గా అయినా సన్నగా కట్ చేసుకుంటే దాంట్లో గ్రేవీ కర్రీ కదండి, మొత్తం ఇలా కలిసిపోయినట్టు అయిపోతుంది. మనం తినేటప్పుడు పీసులు మనకు టేస్ట్ అనేది తెలియదు. అందుకోసమే కొంచెం లడ్డు లడ్డుగా కట్, మరీ లావు కాకుండా మరీ సన్నగా కాకుండా మీడియంగా కట్ చేసుకోండి. అలా కట్ చేసుకుంటే మనం గ్రేవీ కర్రీ వండుకొని తినేటప్పుడు మధ్య మధ్యలో పీసులు అనేవి మనకు తగులుతుంటే ఆ టేస్టే వేరుంటుందండి. ఏ గ్రేవీ కర్రీ అయినా సరేనండి, పీసులు అనేవి తగులుతుంటేనే ఆ గ్రేవీ కర్రీ టేస్ట్ బాగుంటుందండి. ఎందుకంటే మధ్య మధ్యలో మనకు ఆ గ్రేవీ మొత్తం ఆ పీసులకు పట్టి తింటుంటే అదొక మజాలాగా ఉంటుంది కదండి. అందుకోసం మీరు కూడా ఇప్పుడు నేను చెప్పినట్టు ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది గ్రేవీ కర్రీ. ఇష్టం లేని వాళ్ళు, దొండకాయ గ్రేవీ కర్రీ ఇష్టం లేని వాళ్ళు కూడా ఇప్పుడు నేను చెప్పిన మెథడ్లో ట్రై చేస్తే చాలా అంటే చాలా ఇష్టంగా తింటారండి. ప్రతిసారి కూడా ఇలాగే చేసి పెట్టమంటారు. అంత బాగుంటుంది గ్రేవీ కర్రీ అనేది. ఏం మసాలా లేకుండా చిన్న పిల్లలకు కూడా పెట్టొచ్చండి. ఎందుకంటే ఏం మసాలా లేకుండా ఇంట్లో ఉన్న ఇంగ్రీ ఇంగ్రీడియంట్స్తోనే ఈ గ్రేవీ కర్రీ తయారు చేస్తున్నాం కాబట్టి చిన్నపిల్లలకు కూడా చే మంచిగా ఇష్టంగా తింటారు. ఎందుకంటే మసాలా ఏమి యాడ్ చేయట్లేం కదా. చిన్నపిల్లలకు మసాలా యాడ్ చేసి పెట్టిన ఫుడ్ అవాయిడ్ చేయాలి కదండి. పెద్దవాళ్ళైనా సరే అండి, మసాలా లేని ఫుడ్ తినడానికే ప్రిపేర్ చేయాలి. మనకు చాలా వీడియోస్లో మసాలా గ్రేవీ కర్రీ చూపిస్తారు, కానీ ఇలా గ్రేవీ కర్రీ అనేది మసాలా లేకుండా అండ్ ఎమ్మీగా ఎవరు చూపించరండి. ఇప్పుడు మన వీడియోలో మాత్రమే ఉంటుంది చూడండి. మసాలా ఏం లేకుండా చాలా టేస్ట్గా అండ్ ఎమ్మీగా కూడా ఉంటుంది గ్రేవీ కర్రీ అనేది. అందుకోసం మీరు ఒకసారి ఇంట్లో ట్రై చేయండి. ఎలా వచ్చిందో కింద కామెంట్ చేయండి. ఇష్టం లేని వాళ్ళు కూడా దొండకాయ గ్రేవీ కర్రీ అంటే చాలా ఇష్టంగా తింటారండి. ఈ దొండకాయలు అనేవి చాలా పొడుగ్గా కూడా ఉంటాయండి. పొడు దొండకాయలు అయితేనేమో ఇంకా చాలా పొడుగు పీసులాగా వస్తాయి. చాలా రౌండ్ దొండకాయలు అండి ఇప్పుడు నేను తెచ్చుకున్నాయి. చిన్న చిన్న రౌండ్ దొండకాయలు కాబట్టి పీసులు అనేవి పొడుగ్గా కోస్తున్నా కానీ చిన్న చిన్నగా ఉన్నాయి. కొన్ని దొండకాయలు ఉంటాయండి మన ఫింగర్ సైజ్ ఉంటాయి, అసలుకి ఎంత పొడుగు ఉంటాయండి. కట్ చేస్తుంటే అసలుకి చాలా పొడుగు ఉంటాయి. అలా పొడుగ్గా ఉన్న దొండకాయల్ని ఇలా సన్నగా కట్ చే ఇలా పొడుగ్గా కట్ చేసుకునేటప్పుడు దాంట్లో రెండు చేయండి. ఎందుకంటే చాలా పొడుగ్గా ఉంటాయి కదా ముక్కలు అనే అందుకోసమే అలా పొడుగు కట్ చేసిన తర్వాత దాంట్లో రెండు పీసులు లాగా చేయండి. అప్పుడు మనకు మీడియంగా అయిపోతాయి, ఈ సైజులో అయిపోతాయి. ఇలా రౌండ్గా అయితేనే మేము అవసరం లేదండి, ఒక సైజు ఇట్లా పొడుగ్గా కట్ చేసుకుంటే సరిపోతుంది. కానీ మరీ పొడుగ్గా ఉంటే మాత్రం అలా సగం ఆఫ్ చేసుకోండి. అది మీకు అనుకూలంగా కోసుకోండి, ఎలా వీలుంటే అలా. ఇలా అన్ని దొండకాయలన్నీ ఫ్రెష్గా కట్ చేసుకున్న తర్వాత అవి పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు ఒక బౌల్ పెట్టి ఆ బౌల్ హీట్ అయిన తర్వాత ఆయిల్ వేసుకోండి. ఆయిల్ అనేది కొంచెం తక్కువనే వేసుకోండి, మరీ ఎక్కువ వేసుకోవాల్సిన అవసరం లేదు. నేను ఒక త్రీ ఫోర్ స్పూన్స్ వేసుకున్నానండి. అలా ఆయిల్ బాగా హీట్ అయ్యేంత వరకు వేడి చేసుకోండి. మనం దీంట్లోకి ఏం తాలింపు చేసుకోవాల్సిన అవసరం కూడా లేదండి. నేను చెప్పా కదా, మన ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తోనే చాలా ఈజీ ప్రాసెస్లో ఈ దొండకాయ గ్రేవీ కర్రీ అనేది తయారు చేసుకోవచ్చు అండి. అందుకోసమే ఆయిల్ బాగా హీట్ అయ్యేంత వరకు వేడి చేసుకోండి. ఇప్పుడు మనం కట్ చేసుకున్న దొండకాయని చూడొచ్చు ఎలా కట్ చేసుకున్నామో. మరీ లావుగా కాకుండా మరీ సన్నగా కాకుండా మీడియంగా కట్ చేసుకున్నాను, చూస్తున్నారుగా. ఇప్పుడు అలాగా మీడియంగా కట్ చేసుకోండి. ఇలా మీడియంగా కట్ చేసుకుంటే మన గ్రేవీ కర్రీ అనేది చాలా టేస్ట్గా ఉంటుంది, ఎమ్మీగా కూడా ఉంటుంది. అందుకోసమే ఇలా మీడియంగా కట్ చేసుకొని మరీ సన్నగా కట్ చేసుకోకుండా మరీ లావుగా కట్ చేసుకుంటే ఇలా మీడియంగా కట్ చేసుకుంటే గ్రేవీ కర్రీ అనేది ఎమ్మీగా ఉంటుంది. ఆ గ్రేవీ అనేది ఆ ముక్కలకన్నీ పట్టి చాలా టేస్ట్గా ఉంటుంది. ఆయిల్ మొత్తం బాగా హీట్ అయిన తర్వాత మనం ముందుగా కట్ చేసుకున్న దొండకాయని కూడా ఆయిల్లో వేసి బాగా ఫ్రై చేసుకోవాలండి. పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకుంటే మనకు పచ్చివాసన పోతుంది. మన గ్రేవీ అనేది చాలా ఎమ్మీగా ఉంటుంది, ముక్కలు కూడా చాలా టేస్ట్గా ఉంటుంది పచ్చివాసన లేకుండా. అందుకోసమే ఇలా పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోండి. మరీ ఎక్కువ ఫ్రై చేసుకోవాల్సిన అవసరం కూడా లేదండి. మామూలుగా మీడియంగా ఒక టెన్ ఫైవ్ మినిట్స్ అట్లా ఫ్రై చేసుకుంటే దాంట్లో ఉన్న పచ్చివాసన అంతా వెళ్ళిపోతుంది. అందుకోసమే మనం ఒక ఫైవ్ మినిట్స్ అలా ఆయిల్లో ఫ్రై చేసుకుంటే దాంట్లో ఉన్న పచ్చివాసన అంతా పోతుంది. అందుకోసం ఇలా బాగా కలుపుకోండి. ముక్కలు వేసిన తర్వాత అలా కలుపుతూనే ఆయిల్ మొత్తం ఆ ముక్కలకు అనేది పట్టేసి తొందరగా ఫ్రై అవుతుంది.
మనం ఏ ముక్కలు వేసి పై పైన కలిపి వదిలేస్తే కొన్ని ముక్కలకు ఆయిల్ పట్టి తొందరగా ఫ్రై అవుతాయి, కొన్ని ముక్కలు ఆయిల్ పట్టడం పట్టవు కాబట్టి లేట్గా ఫ్రై అవుతాయి. అందుకోసమే ఈవెన్ అన్నీ ఒక్కసారి ఫ్రై అవ్వాలంటే ఇలా బాగా కలుపుకోవాలండి. అలా కలుపుకుంటే తొందరగా ఫ్రై అయిపోతాయి ఆయిల్లో. ఎప్పుడైనా సరేనండి సిమ్లో పెట్టి చేసుకోండి. ఏ కర్రీ అయినా, ఏ గ్రేవీ కర్రీ అయినా, మామూలు కర్రీ అయినా, ఏ కర్రీ అయినా సరే సిమ్లో పెట్టి చేసుకోండి. హై ఫ్లేమ్లో పెడితే మాత్రం మాడిపోతుంది. అలా అవి ఆయిల్లో ఫ్రై అయ్యేలోపు మనం దీంట్లోకి మసాలా ట్రై చే రెడీ చేసుకుందాము. అందుకోసం ఒక బౌల్ పెట్టి అందులోకి కొన్ని ప పల్లీలు తీసుకోండి. ఈ ఒక పిరికెడు పల్లీలు తీసుకున్నానండి నేను, ఎక్కువ పల్లీలు ఏం తీసుకోలేదు. అలా పల్లీలు తీసుకొని ఆ పల్లీలు బాగా ఫ్రై చేసుకోండి. మనం ఏం ఆయిల్ కూడా వేయట్లేదు, చూస్తున్నారుగా. మామూలుగా ఫ్రై చేసుకోండి ఆయిల్ లేకుండానే. ఆయిల్ ఎక్కువ వాడొద్దు కాబట్టి ఆయిల్ అనేది మన వీడియోలో ముందు నుంచి చెప్తూనే ఉంటాం. ఆయిల్ తక్కువ వాడాలి, కర్రీ అనేది చాలా టేస్ట్గా ఉండాలి. అందుకోసమే ఆయిల్ లేకుండా
ఆయిల్ లేకుండా పల్లీని కూడా బాగా ఫ్రై చేసుకోవాలండి. సిమ్లో పెట్టి చేసుకోండి, లేకపోతే పల్లీలు అనేది పైన మాడతాయి, లోపల ఫ్రై అవ్వవండి. అందుకోసమే సిమ్లో పెట్టి కొంచెం ఫైవ్ మినిట్స్ లేట్ అయినా సరేనండి, సిమ్లో పెట్టి నెమ్మదిగా ఫ్రై చేసుకోండి ఈ పల్లీల్ని. లే అలా ఫ్రై చేసుకుంటే ఈవెన్ మొత్తం లోపల పైన మొత్తం మంచిగా ఈవెన్ బాగా ఫ్రై అయ్యి గ్రేవీ అనేది చాలా టేస్ట్గా ఉంటుంది. అందుకోసమే సిమ్లో పెట్టి బాగా ఫ్రై చేసుకొని, నేను హాఫ్ కేజీ దొండకాయలు తీసుకున్నాను కాబట్టి ఒక చిన్న బౌల్లోకి పల్లీలు తీసుకున్నానండి. మీరు కూడా హాఫ్ కేజీ అలా ప దొండకాయలు తీసుకుంటే కొన్ని ఇలా చిన్న బౌల్ ఒక కప్ పల్లీలు తీసుకోండి, ఎక్కువ అవసరం లేదు. మనం చాయిస్ అండి, ఎక్కువ పల్లీలు వేసుకుంటే మరి ఎక్కువ గ్రేవీ అనేది వస్తుంది. మరి పల్లి పల్లీల గ్రేవీ అనేది బాగుండదు కాబట్టి ఒక కప్పు పల్లీలు తీసుకొని సరిపోతాయి, అంతకు మించి అవసరం లేదు. ఈవెన్ నేను హాఫ్ కేజీ దొండకాయలు కాబట్టి మీ క్వాంటిటీని బట్టి చూసుకోండి. మీకు గ్రేవీ ఎక్కువ కావాలనుకుంటే కొన్ని పల్లీలు ఎక్కువ వేసుకోండి, మరి ఎక్కువ వేసుకోకండి, మామూలుగా కొన్ని ఎక్కువ వేసుకొని సరిపోతాయి. కప్పు వేసుకునే కాడ కప్పున్నర వేసుకుంటే సరిపోతుంది. ఇలా పల్లీని దోరగా వేయించుకోండి. చూస్తున్నారుగా, ఇలా వేగితే సరిపోతుంది, మరీ ఎక్కువ వేగాల్సిన అవసరం కూడా లేదు. కానీ సిమ్లో పెట్టి మాత్రమే వేయించుకోండి, మరీ ఎక్కువ హై ఫ్లేమ్లో పెడితే మాడిపోతుంది. ఇప్పుడు నేను చెప్పినట్టు ట్రై చేయండి, చాలా బాగుంటుంది దొండకాయ గ్రేవీ కర్రీ అనేది. ఇష్టం లేని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారండి. మీలో దొండకాయ కర్రీ అంటే ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. ఇష్టం ఉన్న వాళ్ళు ఇప్పుడు నేను చెప్పినట్టు ట్రై చేయండి, చాలా ఇష్టంగా తింటారు. అలా బాగా దోరగా వేయించుకున్న తర్వాత పల్లీని ఒక బౌల్లోకి తీసుకొని పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు అదే బౌల్లోకి స్పూన్స్ తెల్ల నువ్వులు కూడా తీసుకొని బాగా ఫ్రై చేసుకోండి. తెల్ల నువ్వులు అనేవి నువ్వులు మనం ఏ ఫ్రై చేసుకోవడానికి బౌల్లో వేయంగానే అవి చిటపటాన్ని మొత్తం గ్యాస్ మొత్తం అయిపోతాయండి. అందుకోసమే గ్యాస్ అనేది బంద్ చేసి ఆ వాటి నువ్వుల్ని ఇలా వేసి అలా తీసేయాలండి, లేకపోతే మొత్తం చిల్లిపోతుంటాయి. అది జాగ్రత్తగా ఉండండి. ఈవెన్ కొంచెం వేడి ప్యాన్లో వేసి ఇలా ఫ్రై చేసుకున్నా సరిపోతుంది, ఎక్కువ ఫ్రై చేసుకోవాల్సిన అవసరం లేదు నువ్వుల్ని. అలా ఫ్రై చేసుకున్న వాటిని కూడా పక్కకు పెట్టుకున్న తర్వాత ఇప్పుడు అదే ప్యాన్లో ఎండు కొబ్బరిని కూడా బాగా ఫ్రై చేసుకోండి. మరి ఎక్కువ ఫ్రై చేసుకోవాల్సిన అవసరం లేదండి, పచ్చి వాసన వెళ్ళేంత వరకు కొద్దిగా సిమ్లో పెట్టి ఈవెన్ కొద్దిగా లైట్గా ఫ్రై చేసుకోండి. అలా ఫ్రై చేసుకుంటే మనకు పచ్చి వాసన అనేది ఉండదు ఎండు కొబ్బరి కూడా. ఈవెన్ ఇది మసాలా లేని గ్రేవీ కర్రీ కాబట్టి దీంట్లోకి పచ్చి కొబ్బరి, నువ్వులు, పల్లీలు మాత్రమే వాడుతున్నానండి. మీరు కనుక మసాలా కావాలనుకుంటే రెండు యాలకులు, లవంగాలు, దాల్చిన చెక్కను కూడా ఇలానే ఫ్రై చేసుకొని వేసుకోండి. మసాలా ఇష్టం లేని వాళ్ళు ఇప్పుడు నేను చెప్పినట్టు ట్రై చేయండి. ఏం మసాలా వాడకపోయినా కానీ గ్రేవీ కర్రీ అనేది చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. ఈవెన్ కొంతమందికి మసాలా అనేది పడదండి. ఈ రోజులలో మసాలా తక్కువ తినాలని చెప్పి డాక్టర్స్ కూడా చెప్తున్నారు. అందుకోసమే మసాలా లేకుండా ఇప్పుడు ఈ గ్రేవీ కర్రీ అనేది చాలా ఎమ్మీగా తయారు చేసుకోవడం ఇప్పుడు నేను చూపిస్తున్నాను. ఇప్పుడు నేను చెప్పినట్టు ట్రై చేయండి, చాలా బాగుంటుంది, చాలా ఎమ్మీగా కూడా ఉంటుంది గ్రేవీ కర్రీ అనేది. ఇలా మనం పల్లీలు, నువ్వుల్ని, ఎండు కొబ్బరిని బాగా ఫ్రై చేసుకున్న తర్వాత వాటిని ఒక బౌల్లోకి తీసుకొని బాగా చల్లార్చుకోండి. అలా చల్లారితేనే మనం మిక్సీ పట్టుకునేటప్పుడు తొందరగా గ్రైండ్ అవుతుంది. వేడి వేడి ఎప్పుడైనా సరేనండి మిక్సీ జార్లో గ్రైండ్ చేసుకోవద్దండి, ఎందుకంటే మిక్సీ జార్ అనేది పాడైపోతుంది. అందుకోసమే తెలియని వాళ్ళు మాత్రం ఇలా చాలా చెప్తున్నానండి. తెలిసిన వాళ్ళు మాత్రం అవాయిడ్ చేయండి, తెలిసి తెలియని వాళ్ళు మాత్రం ఈ టిప్ ఫాలో అవ్వండి. వేడి మాత్రం ఎప్పుడు కూడా గ్రైండర్లో, మిక్సీ గ్రైండర్లో గ్రైండ్ చేసుకోకండి మిక్సీ జార్లో, ఎందుకంటే ఆ మిక్సీ జార్ అనేది తొందరగా పాడైపోతుంది. ఇలా చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి తీసుకొని అందులోకి రాక్ సాల్ట్ వేసుకోండి. మీకు రాక్ సాల్ట్ అవైలబుల్గా లేకపోతే నార్మల్ సాల్ట్ అయినా వేసుకొని ఇలా పౌడర్ లాగా చేసుకోండి. ఇలా పౌడర్ లాగా చేసుకున్న తర్వాత అందులోకి వాటర్ యాడ్ చేసి ఆ వాటర్ కూడా యాడ్ చేసిన తర్వాత మొత్తం ఈవెన్ బాగా గ్రైండర్ పట్టుకుంటే మనకు ఒక పేస్ట్ లాగా తయారవుతుందండి. చూస్తున్నారుగా ఇలా పేస్ట్ లాగా తయారవుతుంది. ఈ పేస్ట్ అనేది మనం పక్కకు పెట్టుకొని ఇప్పుడు మన దొండకాయ ముక్కలు ఎంతవరకు ఫ్రై అయినాయో చూద్దామండి. చూస్తున్నారుగా
మన దొండకాయ ముక్కలు బాగా ఫ్రై అయిపోతున్నాయండి. మనం ఆయిల్ తక్కువ వేసినా కానీ మనం ఈవెన్ బాగా కలుపుతున్నాం కాబట్టి మధ్య మధ్యలో చూస్తున్నాగా బాగా ఫ్రై అయిపోతున్నాయి దొండకాయ ముక్కలు. ఇలా మధ్య మధ్యలో కంపల్సరీ కలుపుతూనే ఉండాలండి, లేకపోతే అడిగంటిపోతుంది, మనం మాడిపోతాయండి. హై ఫ్లేమ్లో పెట్టొద్దు, మర్చిపోయి కూడా హై ఫ్లేమ్లో పెడితే మాడిపోతాయండి. అందుకోసం హై ఫ్లేమ్లో పెట్టకుండా సిమ్లో పెట్టి ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ బాగా ఫ్రై చేసుకోవాలండి. అలా ఫ్రై చేసుకుంటేనే మనకు పచ్చివాసన పోయి మంచిగా ఈవెన్ చాలా టేస్ట్గా ఉంటుంది దొండకాయ ఫ్రై అనేది. ఇలా కలుపుతూనే ఉండాలండి, లేకపోతే ఈవెన్ కొన్ని ఫ్రై అయిపోతాయి, కొన్ని ఫ్రై అవ్వండి. అందుకోసమే ఇలా మధ్య మధ్యలో బాగా ఫైవ్ మినిట్స్కి ఒకసారి మూత పెట్టి ఇలా ఆవిరిపై మగ్గనిస్తూ ఇలా కలుపుతూనే ఉండాలి. అలా కలుపుతుంటే ఇవన్నీ బాగా ఫ్రై అయిపోయి మనకు గ్రేవీ అనేది గ్రేవీ కర్రీ అనేది చాలా టేస్ట్గా ఉంటుంది. ఎందుకంటే ఈ ముక్కలన్నీ పచ్చివాసన ఏమి ఉండవు కాబట్టి అన్నీ బాగా ఫ్రై అయిపోతాయి కాబట్టి మనం ఈ ముక్కలు గ్రేవీలో పెట్టుకొని తింటుంటే చాలా బాగుంటుంది దొండకాయ గ్రేవీ కర్రీ అనేది. అందుకోసమే ఇప్పుడు నేను చెప్పినట్టు బాగా ఇలా ఆయిల్లో ఫ్రై చేసుకొని చూస్తున్నారు ఎంత బాగా ఫ్రై అయిపోయినాయో మనం దొండకాయ ముక్కలు అనేవి. ఇలా బాగా ఫ్రై అయిపోతే సరిపోతుందండి. ఇంకెక్కువ ఫ్రై కూడా చేసుకోవాల్సిన అవసరం లేదు. ఇంకెక్కువ ఫ్రై చేసుకుంటే అది వేపుడు అయిపోతుందండి. అందుకోసమే ఇలా ఫిఫ్టీ పర్సెంట్ ఆయిల్లో మగ్గితే సరిపోతుంది, మరి ఎక్కువ మగ్గాల్సిన అవసరం కూడా లేదు. మీరు కూడా చూసుకొని ఇలా మగ్గించుకోండి. ఈ కర్రీ ఈ గ్రేవీ కర్రీ అనేది ఇష్టం లేని వాళ్ళు చాలా ఇష్టంగా తింటారండి. దొండకాయ ఇష్టం లేని వాళ్ళు, దొండకాయ ఇష్టం లేని వాళ్ళకి గ్రేవీ కర్రీ చేసి పెట్టండి. వాళ్ళు ఇది దొండకాయ గ్రేవీ కర్రీ అని కూడా గెస్ చేయలేరు, అంత టేస్ట్గా ఉంటుంది.
చాలా ఇష్టంగా తింటారండి ఈ గ్రేవీ కర్రీని. ఇప్పుడు మనం ముందుగా గ్రైండ్ చేసి పక్కకు పెట్టుకున్న పల్లీలు, నువ్వులు, అండ్ ఎండు కొబ్బరి పేస్ట్ని కూడా ఇందులో యాడ్ చేసుకోవాలండి. ఇలా ఆ పేస్ట్ని యాడ్ చేయడం వల్ల మన గ్రేవీ అనేది చాలా బాగా వస్తుంది. ఇందులో ఏం మసాలా కూడా వేయట్లేదు, చూస్తున్నారు కదా, నేను ఆ పేస్ట్ తప్పితే ఇంకేం వేయలేదండి. ఇలా పేస్ట్ వేసిన తర్వాత బాగా కలుపుకోండి. అలా కలపడం వల్ల ఈవెన్ ఆ ముక్కలకన్నీ బాగా పట్టేసి మనకు గ్రేవీ అనేది చాలా బాగా ఉడుకుతుంది. అందుకోసం ఇలా బాగా కలుపుకోండి. అలా కలపడంలో వరకు కూడా ఆ ముక్కలకు బాగా పట్టేస్తుందండి గ్రేవీ అనేది, ఇందు టేస్ట్ కూడా వస్తుంది. అందుకోసమే ఇలా బాగా కలుపుకోండి. ఇప్పుడు మనం కారం ఉప్పు అనేది యాడ్ చేసుకోవాలండి. ఉప్పు అనేది అవసరం లేదండి, సారీ ఉప్పు, ఎందుకంటే మనము గ్రైండ్ చేసుకునేటప్పుడు ఆ పల్లీలు, నువ్వులు అండ్ ఎండు కొబ్బరి గ్రైండ్ చేసుకునేటప్పుడు దాంట్లో రాక్ సాల్ట్ వేసి మనం గ్రైండ్ చేసాం కాబట్టి ఉప్పు యాడ్ చేసుకోకండి మర్చిపోయి. అలా ఉప్పు యాడ్ చేసుకుంటే కర్రీ అనేది ఉప్పు ఉప్పు అయిపోతుంది. అందుకోసం ఉప్పు యాడ్ చేసుకోకుండా ఇలా కారం యాడ్ చేసుకోండి. ఇందులో పసుపు కూడా వేసాను నేను, అది స్కిప్ అయిపోయిందండి. మీరు కూడా పసుపు యాడ్ చేసుకోండి. ఈ పసుపు కారం వేసిన తర్వాత బాగా కలుపుకోండి. ఇలా కలుపుకుంటే ఆ ముక్కలకు బాగా పట్టేస్తుంది ఇది. అందుకోసం ఇలా బాగా కలుపుకోండి. చూస్తున్నారుగా ఎంత బాగా గ్రేవీ అనేది రెడీ అయిపోతుందో. అలా గ్రేవీ మొత్తం మనకు ముక్కలకు పట్టే విధంగా బాగా కలుపుకోండి. అలా కలపడం వల్ల మనకు ఈ గ్రేవీ కర్రీ అనేది చాలా టేస్ట్గా వస్తుంది. అండ్ ముక్కలు కూడా తింటుంటే ఎమ్మి ఎమ్మిగా ఉంటాయి. అందుకోసమే ఇలా కలిపి ఒక మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ వదిలేయండి. అలా వదిలేయడం వల్ల ఆ ముక్కలకు ఆ గ్రేవీ ఆ కారం కొంచెం పట్టేస్తుంది. అలా పట్టిన తర్వాత ఇప్పుడు మనం గ్రైండ్ చేసుకున్న జార్ ఉంది కదండి, మిక్సీ జార్లో, దాంట్లో కొన్ని వాటర్ యాడ్ చేసి ఆ వాటర్ని ఇందులోకి పోయండి. ఎందుకంటే ఆ గ్రేవీ బాగా మగ్గడానికి, ఉడకడానికి ఆ వాటర్ కూడా యాడ్ చేసి ఇలా బాగా కలపండి. చూస్తున్నారుగా ఇలా వాటర్ వాటర్ ఉందని అనుకోకండి. ఇప్పుడు మనకు ఈ గ్రేవీ అనేది ఉడికితే మొత్తం చిక్కగా తయారవుతుంది. ఆ ముక్కలు కూడా ఎమ్మీగా తయారవుతాయి. ఇప్పుడు నేను ఇందాక ముందు కట్ చేసుకునేటప్పుడే చెప్పాను కదా, మరి ఎక్కువ సన్నగా కాకుండా లడ్డుగా కాకుండా ఇలా మీడియం కట్ చేసుకోవాలని. ఎందుకంటే ఈ గ్రేవీలో ఈ ముక్కలు ఉడికేటప్పుడు కుళ్ళు కాకుండా ఇలా ముక్కలు ముక్కలుగా పీసులు పీసులుగా ఉంటాయి కాబట్టి అందుకోసమే ఇలా మీడియంగా కట్ చేసుకొని ఈ గ్రేవీలో బాగా మగ్గనివ్వండి. ఇలా చూస్తున్నారుగా మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ వదిలేయండి. అలా ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే చూస్తున్నారుగా ఎంత బాగా ఉడుకుతుందో మన గ్రేవీ కర్రీ అనేది, దొండకాయ గ్రేవీ కర్రీ అనేది. అలా దొండకాయ గ్రేవీ కర్రీ బాగా ఉడికేంత వరకు ఉడికించుకోవాలండి. దాంట్లో ఉన్న వాటర్ మొత్తం మగ్గిపోయి గ్రేవీ అనేది చిక్కగా తయారయ్యేంత వరకు బాగా ఇలా కలుపుతూ ఉడికించుకుంటే దాంట్లో ఉన్న గ్రేవీ మొత్తం చిక్కగా తయారవుతుంది. ఇప్పుడు మనం వాటర్ యాడ్ చేసాం కాబట్టి వాటర్ వాటర్ ఉంది, ఆ వాటర్ మొత్తం బాగా మగ్గిపోయి మొత్తం చిక్కగా తయారవుతుందండి ఈ గ్రేవీ. అందుకోసమే బాగా ఇలా కలుపుకుంటూ ఈవెన్ ఇలా బాగా ఉడకనివ్వాలండి దొండకాయ గ్రేవీ కర్రీని. ఈ దొండకాయ కర్రీ గ్రేవీ కర్రీ అనేది అన్నంలోకి కానీ, చపాతీలోకి కానీ, జొన్న రొట్టెలోకి కానీ చాలా అంటే చాలా బాగుంటుందండి. పుల్కాలకు కూడా చాలా బాగుంటుంది. మీరు వేడి వేడిగా చపాతీలు చేసుకొని గ్రేవీ కర్రీ తయారు చేసుకొని పెట్టుకొని తినండి, చాలా అంటే చాలా ఎమ్మిగా ఉంటుంది. ఇష్టం లేని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. దీంట్లో మనం ఏం మసాలా యాడ్ చేయలేదు కాబట్టి ఇంకా చాలా టేస్ట్ ఉంటుందండి. మసాలా యాడ్ చేస్తేనే టేస్ట్ వస్తుంది అనుకుంటారు కానీ ఇలా మసాలా లేకుండా చేసినా కానీ చాలా టేస్ట్గా ఉంటుంది. అందుకోసం ఇప్పుడు నేను చెప్పిన మెథడ్లో ట్రై చేయండి, చాలా బాగుంటుంది. దొండకాయ గ్రేవీ కర్రీ ఇష్టం లేని వాళ్ళు ఇలా చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. చిన్నపిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. ఊరికే ఫ్రై చేసి పెడితే వాళ్ళకి బోర్ కొడుతుందిగా, ఇలా గ్రేవీ కర్రీ చేసి పెట్టండి మసాలా లేకుండా. చిన్నపిల్లలకి మసాలాలు వేసి ఫుడ్ పెట్టకూడదండి, అందుకోసమే ఇలా మసాలా ఏం లేకుండా ఇలా గ్రేవీ కర్రీ చేసి పెట్టానండి. దొండకాయ గ్రేవీ కర్రీ వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. వాళ్ళ లంచ్ బాక్స్లకు కూడా చాలా మంచి హెల్తీ ఫుడ్ అండి. గ్రేవీ లేకుండా మనకు గ్రేవీ కర్రీ అనేది, ఎందుకంటే మనం ఏం మసాలా యాడ్ చేయలే కాబట్టి దొండకాయ కూడా మంచిగా ఎమ్మీగా ఉంటుంది. వాళ్ళు తింటున్నప్పుడు కూడా పీసులు అనేవి చాలా ఎమ్మి ఎమ్మిగా ఉంటాయి. అందుకోసమే ఇలా మంచిగా ఎమ్మి ఎమ్మి దొండకాయ గ్రేవీ కర్రీ అనేది వాళ్ళ బాక్స్లో కూడా తయారు చేసి పెట్టవచ్చు. మీరు కూడా చాలా ఇష్టంగా తింటారండి. ఇప్పుడు నేను చెప్పిన మెథడ్లో ట్రై చేయండి. మీకు కనుక మన ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. చూస్తున్నారుగా ఎంత బాగా చిక్కగా తయారవుతుందో మన గ్రేవీ కర్రీ అనేది. ఇంతకుముందు చూస్తే వాటర్ వాటర్గా ఉంది, ఇప్పుడు చూస్తే మొత్తం వాటర్ అనేది ఆల్మోస్ట్ ఇంకిపోయిందండి. ఇప్పుడు ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఉడికిపోయింది. ఇంకొక ఫిఫ్టీ పర్సెంట్ ఉడికితే మన గ్రేవీ కర్రీ అనేది రెడీ అయిపోయినట్టే. ఇందులో ఎందుకంటే మనం ఉడికించుకోవాలి పచ్చి కొబ్బరి కాబట్టి అండ్ పల్లీలు ఇవన్నీ కూడా ఇలా ఉడకడం వల్ల వాటిలో ఉన్న పచ్చి వాసన అంతా వెళ్ళి మంచిగా ఉడుకుతుంది కాబట్టి టేస్ట్ వస్తుందండి గ్రేవీ కర్రీ. అందుకోసం ఇలా ఉడికించుకోవడం వల్ల అందులో ఉన్న పచ్చి వాసన అంతా వెళ్ళిపోతుంది. మనం ముందుగా వేయించుకున్నా కానీ ఇలా ఉడికించుకుంటే టేస్ట్ వస్తుందండి. ఎందుకంటే ఆ పల్లీల ఫ్లేవరు, పచ్చి కొబ్బరి ఫ్లేవరు అండ్ నువ్వుల ఫ్లేవర్ మొత్తం ఈ ముక్కలకు బట్టి అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. ఈ ముక్కలు ఇలా ఉట్టిగా తీసుకొని తిన్నా కానీ చాలా ఎమ్మీగా ఉంటాయండి. అందుకోసమే ఇప్పుడు నేను చెప్పినట్టు ట్రై చేయండి, చాలా బాగుంటుంది ఈ గ్రేవీ కర్రీ అనేది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చెప్పండి, మన కింద కామెంట్ చేయండి ఎలా వచ్చిందో ఈ గ్రేవీ కర్రీ అనేది. ఇలా చిక్కగా తయారవుతున్నప్పుడు బాగా కలపండి, లేకపోతే అడుగంటిపోతుంది. ఒక ఫైవ్ మినిట్స్కి ఒకసారి ఇలా కలుపుతూనే ఉండాలండి. ఇలా కలపకపోతే మొత్తం అడుగంటిపోతుందండి. అందుకే ఫైవ్ మినిట్స్కి ఒకసారి ఇలా బాగా కలుపుతూనే ఉండాలి. అలా కలిపితే ఈవెన్ ముక్కలు కూడా మంచిగా ఈవెన్ బాగా ఈ గ్రేవీ అనేది పట్టి చాలా టేస్ట్గా ఉంటుంది. ఇలా కలపకపోతే కొన్ని ముక్కల గ్రేవీ అనేది పడుతుంది, కొన్ని ముక్కలకు పట్టదు కాబట్టి కొన్ని ముక్కలు బాగా టేస్ట్గా ఉంటాయి. అందుకోసమే కొన్ని ఉండవు కాబట్టి ఇలా మొత్తం బాగా కలుపుకోండి. చూస్తున్నారుగా ఎంత బాగా ఉడుకుతున్నాయో మన దొండకాయలు కూడా మొత్తం ఎలా ఉన్నాయో దొండకాయ ముక్కలు మనం ఎలా వేసామో అలాగే ఉన్నాయి, ఏం ఖరాబ్ కాకుండా కుళ్ళు కుళ్ళు కాలేదండి. అదే మనం సన్నగా కట్ చేస్తే మొత్తం అందులో ఆ గ్రేవీలో కలిసిపోయి మొత్తం కుళ్ళు కుళ్ళు అయిపోతాయి. మనం తినేటప్పుడు అంత టేస్ట్గా ఉండదు. అందుకోసమే ఇప్పుడు నేను చెప్పినట్టు ట్రై చేయండి, చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు చూడొచ్చు ఆయిల్ అనేది ఎంత బాగా పైకి తేలిందో, మన గ్రేవీ కూడా ఎంత బాగా రెడీ అయిపోతుందో. ఇందాక చూస్తే మొత్తం వాటర్ వాటర్గా ఉంది, కానీ ఇప్పుడు చూస్తే మొత్తం ఆయిల్ అనేది బయటకు వచ్చేస్తుంది. మనకు తెలిసిపోతుందండి ఆయిల్ బయటకు వచ్చేస్తుందంటే మన కర్రీ అనేది ఆల్మోస్ట్ రెడీ అయిపోయినట్టే. చూస్తున్నారుగా ఎంత గ్రేవీ కూడా చాలా చిక్కగా తయారైపోయింది. ఇలా చిక్కగా తయారైనంత వరకు బాగా ఉడికించుకోవాలండి. అలా ఉడికించుకుంటేనే ఈ గ్రేవీ కర్రీ అనేది చాలా యమ్మీగా ఉంటుంది. ఇలా గ్రేవీ ఉండడం వల్లనే మనకు రైస్లోకి కానీ చపాతీలోకి కానీ చాలా టేస్ట్గా వస్తుంది. అందుకోసం ఇలా గ్రేవీ కర్రీ మీరు కూడా ట్రై చేయండి. ఊరికే దొండకాయ వేపుడు అలాంటివి చేసుకొని బోర్ కొట్టిన వాళ్ళు ఇప్పుడు నేను చెప్పినట్టు గ్రేవీ కర్రీ ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు కూడా ఇలా మార్కెట్ వెళ్ళినప్పుడు దొండకాయలు తెచ్చుకున్నప్పుడు ఎక్కువ దొండకాయలు ఉన్నప్పుడు కానీ ఊరికే ఫ్రై ఏం చేసుకొని తింటాం అనుకునేటప్పుడు ఇలా గ్రేవీ కర్రీ చేసుకొని తినండి, చాలా టేస్టీ వస్తుంది అండ్ ఎమ్మీగా కూడా ఉంటుంది అండ్ హెల్తీగా కూడా ఉంటుందండి. ఎందుకంటే ఈ ఊరికే మసాలా లేకుండా ఏం చేసాం కాబట్టి హెల్తీ కూడా ఉంటుంది. అందుకోసం మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. చాలా ఎమ్మి ఎమ్మి దొండకాయ గ్రేవీ కర్రీ అండి. మీరు ఒకసారి ఇంట్లో ట్రై చేసి చెప్పండి, ఎలా వచ్చిందో కింద కామెంట్ చేయండి. మీకు కనుక మన ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఎంతో ఎమ్మి ఎమ్మి దొండకాయ గ్రేవీ కర్రీ రెడీ అయిపోయిందండి. ఇది అన్నంలోకి కానీ చపాతీలోకి కానీ రోటీలోకి కానీ చాలా చాలా బాగుంటుంది. మీకు కనుక మన ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.